గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే తుఫాన్ గురించి. అధికారులందరూ, ప్రభుత్వాలు చాలా చొరవ తీసుకుని ముందే ప్లాన్ చేసుకుని అంతా సిద్ధం చేస్తున్నారు. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉన్నారో, డెలివరీ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులో అంబులెన్స్లు పెట్టి వాళ్ళని సేఫ్గా హాస్పిటల్స్కి తరలించడం, వాళ్ళకి దగ్గరలో ఏదైనా మెడికల్ ఫెసిలిటీ కల్పించడం అన్నీ చేస్తున్నారు. కనుక మీరు ఏ ప్రాంతాల్లో ఉన్నారో మీకు దానికి తగ్గట్టుగా మీకు అధికారులు వచ్చి చెప్పంగానే వాళ్ళకి మీరు సహకరించి ఆ హాస్పిటల్స్కి వెళ్ళి ఉండటమో ఏదో ఒకటి వాళ్ళు చెప్పిన చోటకి మీరు సేఫ్గా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే తుఫాన్ ఎక్కువగా ఉంది, రేపటికి తీరం దాటుతుంది, కాకినాడ, అమలాపురం ఇటు సైడ్ అంతా బాగా ఉధృతంగా ఉంటుంది అని చెప్తున్నారు. కోనసీమ అన్ని చోట్ల ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది తుఫాను ప్రభావిత ప్రాంతాలు అని చెప్తున్నారు. సముద్రం ఉండే ఏరియా ప్రతిదీ కూడా భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం, ఈదురుగాలులు భారీగా వర్ష సూచన, ఈదురుగాలులతో కూడిన తుఫాను కాబట్టి అందరూ ఇళ్లల్లో ఉండి అధికారులకు సహకరించండి. కలెక్టర్లు ఎక్కడికక్కడ మీటింగులు పెట్టి అందరు అధికారులకి ఎలా ఉండాలి, ఎలా ఇది అవ్వాలి, ఎవ్వరూ మిస్ కాకుండా ప్రతిదీ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకని మీరు మా ఇల్లు పట్టుకుని వేలాడతాము, ఇంట్లో వస్తువులు పోతాయి, ఇక్కడి నుంచి వచ్చేస్తే ఎలాగా దొంగలు ఉంటారు అని చెప్పి మీరు ఏ రకంగానూ అనుకుని ఇంటి దగ్గర ఉందామని ప్రయత్నాలు చేయమాకండి. ఇంటికి బాగా తాళాలు వేసుకుని బంగారాలు, డబ్బులు అలాంటివి ఏమైనా ఉంటే జాగ్రత్త పరచుకోండి. ఇలా తుఫాన్లు వచ్చేటప్పుడు సూచనలు ముందే వారం రోజులు తెలుస్తాయి కాబట్టి మనం దగ్గరగా బంధువుల ప్లేస్కి తాళాలు వేసి వెళ్ళిపోవటము, సేఫ్గా ఉండే ప్రదేశాలకి వెళ్ళటము చాలా మంచి విషయాలండి. ఎందుకంటే ఒక్కసారి మనం ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం పోయినా అధికారులు మళ్ళీ మనకి ఏదైనా స్పందించి హెల్ప్ చేయటమో చేస్తారు. మనం ఆ వరదల్లో ఇరుక్కుపోయినా, ఆ తుఫాన్లో ఇరుక్కుపోయినా తీసుకురావడం అనేది చాలా పెద్దగా ఇబ్బందిగా మారుతుంది. అందుకని మీకు మీరే మీ ప్రాంతాలు ముంపు గురేవి ఏవో చూసుకుని ఆ ప్రాంతాల నుంచి ముందు సేఫ్గా మీరు బయటకు వచ్చేయండి. అధికారులకు తెలియపరచండి ఫోన్ల ద్వారా. ప్రతి అధికారి ఈ ఈ డిపార్ట్మెంటు ఆ డిపార్ట్మెంట్ అని లేకుండా ప్రతి ఒక్కళ్ళు మీకు సహాయం చేయడానికి అన్ని డిపార్ట్మెంట్లు ముందుకు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా అస్సలు ఎలాంటి ప్రమాదం కానీ, ఎలాంటి ఇబ్బంది కానీ, ఎలాంటి అసౌకర్యం కానీ జనానికి కలగకుండా ఉండాలని మూడు వందల అరవై రోజులు మనం పనిచేస్తున్నందుకు ఈ దీనికి డిపార్ట్మెంట్ కోసం ప్రతి ఆఫీసరు ప్రజలకు అందుబాటులో ఉండాలి మీరు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళ సెలవులు క్యాన్సిల్ చేయడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంటు ఇన్వాల్వ్ అవుతుంది. కనుక మీరు ఎవ ఏ ఆఫీసర్కి ఫోన్ చేసినా సరే మీకు అందుబాటులోకి వస్తారు, మీకు తగిన చర్యలు తీసుకుంటారు, మీకు ఏ ఏ కావాలో సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. ముఖ్యంగా ఇళ్లలో ఉన్న వాళ్ళు కూడా వాటర్ క్యాన్స్, వాటర్ టిన్స్, క్యాండిల్స్ మనం ఈ మధ్యన ఇన్వర్టర్లు ఇన్వర్టర్లు వచ్చి ప్రతి ఒక్కళ్ళు పల్లెటూర్లలో కూడా అవి పెట్టుకున్నారు. ఇంకా ఇవన్నీ తీసుకోవట్లేదు. అందుకని క్యాండిల్స్, అగ్గిపెట్లు ఇలాంటివన్నీ అందుబాటులో పెట్టుకోండి. మీకు తెలియదని కాదు, కొన్ని కొన్ని మనం మర్చిపోతాం. స్టవ్ లైటర్తో వెలిగిస్తాం, ఇంట్లో ఇన్వర్టర్ ఉంటుంది, అగ్గిపెట్లతో కానీ క్యాండిల్స్తో కానీ పని లేదు కాబట్టి మనం చూసుకోం. సరుకులు కూడా కూరలు కానీ ఒక టూ త్రీ డేస్కి సరిపడా తెప్పించుకుని ఇళ్ళ పట్టున ఉండండి. మనం ఏదో మగవాళ్ళు అంటారు, పోన్లే కూరలు ఏమన్నావు కానీ నేను వెళ్ళి రెండు నిమిషాలు తెచ్చేస్తా గుడిగేసుకెళ్ళి అంటారు. ఏ చెట్టు కింద నుంచుంటారు, ఏ ప్రమాదమో జరగచ్చు, జరగకపోవచ్చు, ఏ కాలు జారుతుందో, ఇవన్నీ టెన్షన్స్ ఎందుకు పెట్టుకోవాలి? ఈ త్రీ డేస్ మనం గవర్నమెంట్ బయటికి రావద్దని చెప్తాం, చక్కగా మీకు అన్నీ అందుబాటులో మేము తెస్తాము, మేము చూసుకుంటామని చెప్తున్నారు. అలాగే ఇంట్లో ఉన్న మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ బయటికి వెళ్లకుండా ఈ వర్షాలు పడ్డప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి ఇంటి పట్టున ఉండండి. పిల్లలకు కూడా స్కూళ్ళకి సెలవులు ఇచ్చారు. ఒకవేళ అలాంటిది ఏదైనా జరగకపోతే ట్యూషన్స్కి పంపించడం, ఇంట్లో అల్లరి చేస్తున్నారని అలా చిన్న చిన్న పనులు కూడా చేయమాకండి. కరెంటు వైర్లు, కరెంట్ ఇబ్బందులు చాలా జరుగుతుంటాయి. తుఫాన్లు వచ్చినప్పుడు వైర్లు తెగి పడిపోవడాలు. అందరూ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. అధికారులే అప్రమత్తంగా ఉండే ప్రజలను సేవ్ చేస్తారనే దానికంటే కూడా మనకు మనం కూడా అప్రమత్తంగా ఉండాలి, అధికారులకు ఇబ్బంది కలిగించకుండా. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీలు ఎయిత్ మంత్ అవని సెవెంత్ మంత్ అని ఏదైనా కానీ మీకు హాస్పిటల్స్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలకి చక్కగా ముందే వెళ్ళి అక్కడ ఉండండి, సేఫ్గా ఉంటారు. బంధువులకు ఎక్కడొక్కడ హాస్పిటల్లో రెండు రోజుల పాటు ఉంటాను అధికారులకు తెలియపరిస్తే వాళ్ళు దాని తగ్గట్టు చర్యలు తీసుకుంటారు. పెద్దవాళ్ళు ఎవరన్నా లేకపోతే బెడ్ రీడ్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఆ రెండు రోజులు కూడా వాళ్ళకి ఏదన్నా మనం తరలించడానికి ఇబ్బంది అవుతుంది అని అధికారులకు తెలియపరిస్తే వాళ్ళే దగ్గరుండి మీకు తగిన ఏర్పాట్లు చేసి పెడతారు. ప్రతి ఒక్క అధికారి మీకు అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అందుకని రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, రవాణా శాఖ అవని, లేకపోతే ఇంకా తగ్గిన డిపార్ట్మెంట్లు అవని ప్రతి ఒక్కళ్ళు మీకు సర్వీస్ చేయడానికే ఉన్నారు. కానిస్టేబుల్, రోడ్డు మీద ఉన్న ట్రాఫిక్ పోలీసులు, పోలీస్ డిపార్ట్మెంటు, ప్రతి డిపార్ట్మెంటు మీకు అందుబాటులోకి వస్తుంది. ఎవరికి ఫోన్ చేసినా సరే మీకు అందుబాటులో ఉంటారు. ఇంకోటి, అంబులెన్స్లు కూడా మీకు రెడీగా ఉంటాయి, వెహికల్స్ రెడీగా ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక ఫోన్ కాల్ గవర్నమెంట్కి అధికారులకు ఫోన్ చేస్తే మాకు ఈ ప్రాబ్లం ఉంది, మేము బలానా చోట ఇరుక్కుపోయాం, లేకపోతే మేము రాలేకపోతున్నాం, మాకు ఈ హాస్పిటల్ ఫెసిలిటీ కావాలి, లేకపోతే మాకు బలానా ప్రాబ్లం ఉందని తెలియపరచండి. అంతేగాని తుఫాను వస్తే ఇళ్ళు వాకిళ్ళు ఏమైపోతాయని ముంపు ప్రాంతాల్లో మీరు అనవసరంగా బలవంతంగా ఉండి తలుపులు వేసేసుకుని అధికారులు వస్తారు లోపల కూర్చుని ఇలాంటి పనులు చేయమాకండి. ఓకేనా? ఎందుకు చెప్తున్నానంటే ఈ తుఫాను ప్రభావం ఎలా ఉంటుంది, ఎంతసేపు వర్షం పడుతుంది, పడితే మొదలు పెడితే అసలు ఇంకా ఆగకుండా వెంటనే డ్రైనేజీలు నిండిపోయి వెంటనే మోకాళ్ళలోతు నీళ్ళు వచ్చేస్తున్నాయి. అధికారులు మీ దాకా చేరేసరికి ప్రమాదాలు జరిగిపోతున్నాయి.
అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. మా ఫాదర్ని కూడా విలేజ్ నుంచి వచ్చేయండి నాన్నగారు అని చెప్తే, లేదు లేదు మీకు ఇన్ని చెప్తున్నా నేను, లేదు లేదు ఎట్లా తోటలు ఉన్నాయి దొడ్లు ఉన్నాయి ఇవన్నీ పోతాయి, ఎట్లా ఇంటి పట్టునుంటే మనకేంటమ్మా ఊరు ఉంది అధికారులు ఉన్నారు అని చెప్తున్నారు. అది పరిస్థితి. పెద్దవాళ్ళు ఏంటంటే మనం చెప్పింది వినరు. ఆయన ఏంటంటే ముంపుకు గురయ్యే ప్రాంతం కాదు కాబట్టి మేము కూడా ఊరుకోవాల్సి వచ్చింది. అర్థమైందా? మా ఊరు కూడా మొత్తం ఊరంతా రొయ్యల చెరువులే. ఒక్కసారి ఊరు మునిగిపోయింది అనుకోండి, ఎవ్వరు దాంట్లోంచి ఎవరిని తేలేరు, అసలు ఆ పరిస్థితే కాదు. నేను ఎప్పుడు వెళ్ళినా భయం భయంగా వెళ్తుంటా ఊరు. సముద్రం పక్కన మూడు కిలోమీటర్ల అవతలే సముద్రం. అది ఒక్కసారికి ముంపుకు గురి అయితే మాత్రం ఏరోప్లేన్లో జనాలను తరలించడం తప్ప, హెలికాప్టర్లలో జనాలను తరలించడం తప్ప మామూలుగా అవదు. లేకపోతే బోట్ల ద్వారా జనాన్ని తరలించాలి. అంత ప్రమాదకరంగా ఉంది ఊరు. అది ఫాదర్ కూడా విలేజ్లో ఒక్కళ్ళే ఉన్నారు. మాకు భయంగా ఉంటుంది. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినరు, చెప్తే అర్థం చేసుకోరు. అందుకని మీరన్నా నా మాట విని చక్కగా అందుబాటులోకి రండి. ఫాదర్కి ఊరున్నారు, మనుషులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, అందరూ ఉన్నారు, ఇబ్బంది లేదు. కానీ కొంచెం కొంచెం మొండితనాలు ఉంటాయి పెద్ద వయసులో. ఇల్లు వదిలిపెట్టి రావాలన్నా తోటలు ఏమైపోతాయో, నీళ్ళు వచ్చేస్తే తోటలకు గండి గండి కొట్టాలి, వెనక నుంచి సముద్రపు నీళ్ళు వచ్చేస్తే తోటలు పాడైపోతాయి. ఇలా పెద్దవాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. అందుకని నా మాట విని అది ఎవరో ఒకళ్ళు చూసుకుంటారు. చక్కగా సేఫ్గా ఉన్న ప్లేస్కి వచ్చేయండి. ఫాదర్ అంటారా, ఆయన్ని చూసుకోవడానికి చాలామంది ఉన్నారు, ఏర్పాట్లు చేసాం. మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరైనా ఉన్నా లేకపోయినా మీరు ఆ ప్రాంతాల నుంచే సేఫ్గా బయటకు వస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా అండి? ఈ తుఫాన్ని మనందరం చాలా సేఫ్గా దాన్ని అధిగమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ ఒక్క ప్రమాదం జరగకూడదు. ఆవులు, గేదెలు, దూడలు, కుక్కలు ఇలాంటివి ఏమున్నా సరే వాటిని కూడా చాలా సేఫ్గా ఉండే ప్రదేశాల్లో పెట్టండి. ఇళ్ళ దగ్గర కూడా చిన్న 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 పల్లెటూర్లలో కుక్కలను పెంచుకుంటుంటారు. దయచేసి వాటిని కూడా గేదెలు ఉండే ప్రాంతాల్లో కట్టేయటము, అవి పారిపోతుంటాయి పాపం, నీళ్లు పడుతున్నాయి, వర్షం పడుతున్నాయి. కానీ రెండు రోజులు వాటిని కూడా కట్టేసి తిండి పెట్టండి ప్లీజ్. ఆ ఒక్క పని చేసి పెట్టండి నా కోసం. ఎందుకంటే వర్షం పడ్డప్పుడు వాటికి ఎక్కడ ఉండాలో తెలియదు, పరిగెడుతుంటాయి, నీళ్లు వస్తాయి, వరదలు వస్తాయి, కొట్టుకుపోతుంటాయి. వాటిని కూడా మీ దగ్గరలో రోజు అన్నం పెట్టి కాపాడుతూ ఉంటారు, మీ ఇంటిని కాపాడుతూ ఉంటాయి. కాబట్టి వాటిని కూడా మీ గేదెలున్న దాంట్లో పెట్టుకుని కట్టేసేసి అట్టి పెట్టండి, అవి తింటాయి. మనకి చాలా పల్లెటూరులో అరుగులు ఉంటాయి, గుమ్మాలు ఉంటాయి, గేదెలకు వేసిన పాకలు ఉంటాయి. అలాంటి ప్లేసుల్లో పెట్టండి. సరే, మనలాంటి బిల్డింగ్లు ఉన్నాయనుకోండి, చక్క కట్టేసేసి చక్కగా గేటు దగ్గర బయట పెట్టినా సరే బాగుంటుంది. ఇవాళ మన వాళ్ళందరికీ నేను అదే చెప్పాను. బిల్డింగుల దగ్గర కుక్కలు వచ్చినా సరే పాపం తిండి లేక ఎక్కడెక్కడో ఇబ్బంది పడుతుంది. ఎక్కడొక్కడ తడి లేని ప్రదేశాల్లో కొంచెం వర్షం పడని చోట కట్టేసి అట్టి పెడితే ఈ టూ డేస్ ఆ టయానికి వాటికి తీసుకెళ్ళి ఫుడ్ పెట్టేసాం అనుకోండి, ఆ పడిని తిని ఉంటాయి. అది కొంచెం అలాంటి హెల్ప్లు చేయండి ప్లీజ్, ఓకేనా? దూడలు, ఆవులు, గేదెలు ఇలాంటివి కూడా చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. అవి కూడా లక్షల్లో మీ ఆదాయాలు కూడా దాని మీదే ఉంటుంది కాబట్టి తుఫాన్లు వచ్చినప్పుడు వాటి సంరక్షణ కూడా చాలా ఇంపార్టెంటు. వాటికి సంబంధించి కూడా మీరు వెటనరీ డాక్టర్లకి సంప్రదించండి. అలాంటి సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తారు.
ఈ మనకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉండనే ఉన్నారు. ఆఖరికి ఆయన ఈ పశువులు అమ్ముకునే సంతలో కూడా ఆయన పెద్ద షెడ్ ఏర్పాటు చేశారు. నా మాట విని ఇట్లాంటి ఇబ్బందికరమైన ప్రదేశాలు ఉంటే కనుక అలాంటి షెడ్లు చాలా బలంగా చాలా గట్టిగా వేశారు. అలాంటి ప్రాంతాలకు తీసుకెళ్ళి కట్టేయడం కూడా చేయండి. ఇది కూడా మనం ఈసారి మీటింగ్లో కలెక్టర్ గారు చెప్పినప్పుడు ఈ దూడలు ఆవులు ఉన్నప్పుడు చోట రెండు రోజులు ముందే తీసుకెళ్ళి అక్కడ కట్టడము, ప్రాంతాల్లో ముంపు గురయ్యే ప్రాంతాలు ఉన్నప్పుడు వాటిని కూడా తరలించే ఏర్పాట్లు చేసే విధంగా మాట్లాడదాం. ఏముంది, ఒక పది లారీలు పెట్టామంటే ఏదైతే ముంపుకు గురయ్యే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో ఉన్న గేదెలు ఆవులు అలాంటివి కూడా సేఫ్గా ఉన్న చోట పెట్టేసుకోవచ్చు, అంతే కదా. తుఫాన్లు వచ్చినప్పుడు ఎన్నో కొట్టుకుపోవడం ఆవులు గేదెలు మనందరం కళ్ళారా చూస్తున్నాం. అవి కూడా నష్టం జరగకుండా ఉండాలి, అవి కూడా మనం కాపాడుకోవాలంటే ఇలాంటివి కూడా ఈసారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం. ఓకేనా?